కోర్టులో బల ప్రదర్శన చేస్తున్న యొక్క కార్యక్రమం నందు ఆరవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎన్ జానకిరాముడు, ఎనగండ్ల గ్రామం, బెలగల్ మండలము, కర్నూలు జిల్లా వారు.
ఆడుంది.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 44 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి మొదటి రౌండ్లో మిత్రమా 9 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తదుపరి ఏడవ జత వారు సిద్ధంగా రావాలి. విశేష ఆశీస్సులతో ఎర్రమదిరెడ్డి సర్వకొత్తూరు, ఆ తదుపరి లాయర్ కృష్ణారావు, ఆ తదుపరి అక్కినేని బుల్సు. ఆహాహాహా. అవును, అవును.
ఎంత బండ మీద
రెండవ రౌండ్ పూర్తయినది. 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 50 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి కూడా స్వల్పంగా వెనకంజలోనే కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్. ఎన్ జానకిరాముడు, ఎనగండ్ల, బెలగల్ మండలమా.
ఉత్తపాటలు ఇస్తున్నాడే.
నాలుగవ రౌండ్ పూర్తయినది. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి మూడవ రౌండ్లో మిత్రమా 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 20 నిమిషాలు ఓపిక ఓర్పుతో భుజ బలాన్ని ప్రదర్శిస్తున్న ఫలితమా? ఆహా! ఎన్ జానకిరాముడు, ఎనగండ్ల, బెళగల మండలం. ఈ ఎనగండ్ల అనే ఊర్లో మొత్తం మీద 10-12 జతలు ఎద్దులు సాకే వాళ్ళు ఉన్నారు. డ్రైవర్లు అయితే సగం ఊరికి ఉన్నారు, ఇంటికి ఉన్నారు ఎద్దులు తోలేటోళ్ళు. డ్రైవర్లు అంతా మేధావులు ఉన్నారు. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసి రెండవ స్థానానికి 19 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పోవడం అయితే బ్రహ్మాండం అవుతున్నాయి, మైలేజ్ లేదు, మైలేజ్ అటు పోతున్నాం మందిలోకి.
గిరడవుతా గిరడవుతా గిర గిర గిర.
వేల కేకలు చప్పట్లు నవ్వ నేను ఐలో పైలో. ఏ పైకి ఎక్కరా నేను నేత పైలో మనకు పింఛన్లు గింజలు వద్దు, పైకి ఎక్కరి, పైకి ఎక్కరి. ఏ చెప్తే విన్నారా వీళ్ళు? పైకెక్కు, పైకెక్కు, అట పైకి కూర్చోరా. ఐదవ రౌండ్ పూర్తయినది. 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసి రెండవ స్థానానికి మిత్రమా 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఈ రోజు 14, 10, 12 అంటే ఒక రకమైన వ్యత్యాసమే అయినప్పటికీ 20 నిమిషాలు బాహుబలి కట్టపలక ఒంటరి పోరాటం చేసే ఎర్రన్నట్ల కట్ట దొరుకుతుంది పక్కగా అది ఆడికి. ఇవల్ల చింత చెట్లకు లవ్ చేస్తున్నాయి, అట పోతున్నాయి.
చక్కగా
ఆహాహా!
బండి తోలినప్పుడు చక్కగా వాళ్ళ.
ఆరవ రౌండ్ పూర్తయినది. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల్లో పూర్తి చేసి రెండవ స్థానానికి మిత్రమా 27 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పదవ స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి కూడా వ్యత్యాసములో కొనసాగుతున్నాయి. అయినప్పటికీ పోరాటము ఫైట్ పొజిషన్లోనే ఉంది. మంచి రసకంగా ఉన్నది. అప్పుడప్పుడు అది రాత్రిపూట ఉంటుంది చూడు. నువ్వు వద్దులే, చాలా చెప్పకూడదు.
మీ డాడీ మళ్ళీ ఇద్దాంటారా?
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 3 సెకండ్లు పూర్తి చేసి మూడవ స్థానానికి 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ రెండవ స్థానానికి 27 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఎన్ జానకి రాముడు ఎనగండ్ల బెలగల్ మండలము. అవును అవును మిత్రమా, ఎనిమిదవ రౌండ్ పూర్తయినది. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 6 సెకండ్లు పూర్తి చేసి రెండవ స్థానానికి 33 సెకండ్లు వెనకబడి మూడవ స్థానానికి 29 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానానికి 29 సెకండ్లు. ఎర్రమద్దిరెడ్డి సిర్లకొత్తూరు వారు రావాలి. సిర్లకొత్తూరు ఎర్రమద్దిరెడ్డి.
చిన్న చిన్న ఏ చిన్న.
ఎర్రమద్దిరెడ్డి సిర్లకొత్తూరు వారు సిద్ధంగా రావాలి. అవును అవును.
9వ రౌండ్ పూర్తయినది. 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసి రెండవ స్థానానికి 38 సెకండ్లు వెనకబడి మూడవ స్థానానికి 9వ రౌండ్లో 24 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి వెనకబడి మూడవ స్థానానికి స్వల్పంగా మెజార్టీ తగ్గింది. ముందంజలో కొనసాగుతున్నాయి కానీ మెజార్టీ లాస్ అవుతున్నది. వేగాన్ని పుంజుకోవాలి. కేకలు చప్పట్లు నేను ఐలో ఫైలో. 10వ రౌండ్ పూర్తయినది. 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసి మిత్రమా మూడవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానానికి 3 జతలు ఉన్నాయి. అయిన గంటన్నరకు అయిపోయిన తిన్నారు. ఎద్దుల వాళ్లకు అన్నదాన కార్యక్రమము రాములవారి దేవస్థానం నందు మొదలైంది. తినేవాళ్ళు కోరి ఎద్దులు వాళ్ళ ఇష్టం, అయిపోయింది తిన్నది, అయిపోయింది తిన్నది.
ఏయ్ ఏమి
11వ రౌండ్ పూర్తయినది. 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసి రెండవ స్థానానికి 48 సెకండ్లు వెనకబడి మూడవ స్థానానికి మిత్రమా 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానానికి బ్రహ్మాండమైన మెజార్టీ, రెండవ స్థానానికి లాసులో కొనసాగుతున్నది కంపెనీ. మిత్రమా 12వ రౌండ్ పూర్తయినది. 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసి రెండవ స్థానానికి 49 సెకండ్లు వెనకబడి మూడవ స్థానానికి 59 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానానికి అమాంతంగా మెజార్టీ పుంజుకున్నాయి. వెళ్ళే రౌండ్ 14వ రౌండ్ ఎన్ జానకి రాముడు ఎనగండ్ల. 13వ రౌండ్ పూర్తయినది. 3250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసి రెండవ స్థానానికి 1 నిమిషము 15 సెకండ్లు వెనుకబడి మూడవ స్థానానికి 1 నిమిషము 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఎం జానకిరాముడు, ఎనగండ్ల, బెలగల మండల్.
అగదర్.
బాడలైన్ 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 రుద్రన్న ఎదురన్న రుద్ర.
గిరలాగించే
సమయం 5 నిమిషాలున్నది. సార్ దూలా ఉన్నారు, సరిగా వాంచులు వంచుతున్నారు.
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేశారు. మూడవ స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉండే మెజార్టీ లాస్ అయింది. దాదాపు 25 సెకండ్ల మెజార్టీ లాస్ అయినది. వెళ్ళే రౌండ్ 15వ రౌండ్. సమయము మీకు 4 నిమిషాలు ఉన్నది.
ఏమో నాకేం తెలుసు, వాళ్ళు పెడితే నేను పెట్టినా. నువ్వు అడుగు.
ఎర్రమల్లిరెడ్డి చెర్లకొత్తరు వారు రావాలి. చెర్లకొత్తరు, ఎర్రమద్దిరెడ్డి చెర్లకొత్తరు. 15వ రౌండ్ పూర్తయినది. సమయము 3 నిమిషాలు ఉన్నది. 3750 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసి మూడవ స్థానానికి 35 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు మూడవ స్థానంలో కొనసాగాలంటే ప్రస్తుతానికి మీకు లక్ష్యము ఈ చివరికి రావాలి, మరలా ఇటు తిప్పాలి. తిప్పి 98 అడుగుల దూరాన్ని లాగిన 6 జతల్లో ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగే అవకాశం ఉన్నది. అవకాశాలు బాగా మెండుగా ఉన్నాయి. అయినప్పటికీ చివరి వరకు పోరాడితేనే ఫలితం దక్కే అవకాశం ఉన్నది. ఎర్రమద్దిలేటి సెర్లకొత్తరు వారు రావాలి. సమయము 2 నిమిషాలున్నది సమయం. 16వ రౌండ్ పూర్తయినది. 4000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 17 సెకండ్లు పూర్తి చేసి మూడవ స్థానానికి 1 నిమిషము 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి 16వ రౌండ్ లో బాగా వెనుకబడి కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ 17వ రౌండ్.
సమయము ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. కర్ర వేలు. కర్ర, కర్ర కావాలా? కర్రనా? అన్న, కర్ర కావాలా? ఎవరి దగ్గర ఉందో? హలో, 17వ రౌండ్ 19 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేశారు. సమయం 30 సెకండ్లు.
ఉండు చూద్దాం.
లక్ష్మీనారాయణ, టేపు దేనాయన బాబు, బంగారు. టేపు, టేపు దే, టేపు ఆడ పెట్టాం.
ఏయ్, ఏం?
వాడు తాళం చెవి తీసుకొని వచ్చినా అంటనే, బోధిని వచ్చినా అంట. అటు పోయి చూసిరాపో. తొందరరా అటు పోయి.
సార్, ఫోన్ కట్టి అట్లా ఫోన్ ఉంటే ఫోన్ ఉండాలండి.
కోర్టులో బల ప్రదర్శన చేసిన జత కార్యక్రమమునందు ఆరవ జత అయినటువంటి ఎన్ జానకిరాముడు, ఎనగండ్ల గ్రామం, బెలగల్ మండలము, కర్నూలు జిల్లా వారు వారికి ఇచ్చిన 20 నిమిషాల కాల వ్యవధిలో 17 పట్టెలు తిప్పి 51 అడుగు దూరాన్ని లాగాయి. అనగా వారి మొత్తం స్కోరు 4301 అడుగు దూరాన్ని లాగిన 6 జతల్లో ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ తదుపరి కార్యక్రమము నందు ఏడవ జత.